నమస్తే, నేను Yashoda. Welcome to Pallavi TV. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. చూస్తున్నారు కదా, పిన్నీస్, safety pin. పిన్నీసే కదా అని లైట్ తీసుకోవద్దు, దీని స్టోరీ వింటే షాక్ అవ్వాల్సిందే. కాలం పెట్టే పరీక్షలో ఎన్నో వస్తువులు మారిపోతూ ఉంటాయి, కనుమరుగవుతూ ఉంటాయి, అట్లీస్ట్ వాటి రూపురేఖల్ని, డిజైన్ని మార్చుకుంటూ ఉంటాయి. కానీ design మార్పే అవసరం రాని, ఏమాత్రం మారిపోని, చెక్కు చెదరని అతి పురాతనమైన వస్తువు, మోస్ట్ డిమాండెడ్గా నిలబడిన వస్తువు, ఏకైక వస్తువు ఏదైనా ఉంది అంటే అది పిన్నీసే. దీని కథ కమామిష్ తెలుసుకునే ముందు ఒక్కసారి ఇక్కడ విజువల్ చూద్దాం. ఇక్కడ చూస్తే 1849, 1911, 1964, 2025 ప్రస్తుత మనం ఉన్న ఈ ఇయర్. ఇన్నేళ్లుగా ఒకటి కాదు, 10 కాదు, 100 కాదు, 200 ఏళ్లకు పైన పిన్నీస్ ఇట్లనే ఇదే డిజైన్లో మార్పే అవసరం రాకుండా, ఏ మాత్రం పోటీ లేకుండా నిలబడిన ఏకైక బిజినెస్ పిన్నీస్ బిజినెస్. ఆడవాళ్ళ మంగళసూత్రానికో మగవాళ్ళ మొలతాడుకో ఇప్పటికీ హుక్కై ఉంటున్న ఈ పిన్నీస్ చరిత్ర ఎంతో గొప్పది. నిజానికి మన భారతీయ సంప్రదాయాన్ని శతాబ్దాలుగా మోస్తున్న చీరకట్టుకు, నారీ లోకానికి ఈ safety pin అవసరం ఎంతటిదో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 1849లో Walter Hunt అనే ఒక మెకానిక్ దీని స్టైల్ని రూపొందించాడు, దీని స్టైల్ని design చేశాడు. ఎందుకు అంటే అతను తన ఫ్రెండ్ దగ్గర $15 అప్పు పడ్డాడు. ఆ అప్పు తీర్చడానికి ఒక కొత్త ఆవిష్కరణ చేయాలనుకున్నాడు, కొత్త పనిముట్టును కనుక్కోవాలనుకున్నాడు. అందులో భాగంగా పిన్నీస్ని కనుగొన్నాడు 1849లో. తర్వాత 1911లో పిన్నీస్ రూపురేఖలు కానీ design కానీ మారలేదు. 1964లో అట్లాగే ఉంది, ప్రస్తుత ఈ ఇయర్ అట్నే ఉంది. ఇక ముందు కూడా మారే అవసరం ఉండకపోవచ్చు. మనకు తెలుసు పిన్నీస్ design మార్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది నిత్యం మన జీవితంలో ఎంతగా పెనవేసుకుపోయింది. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా పిన్నీస్ ఎప్పటి నుంచో మనం గుర్తు చేసుకుంటే మన తాతలు ముత్తాతల నుంచి కూడా, మన అమ్మలు గుర్తు చేసుకున్న, మన తల్లులు తాతలు గుర్తు చేసుకున్న పిన్నీస్ design మాత్రం ఇదే. 20 శతాబ్దాలకు పైగా ఏ మాత్రం design మార్పు అవసరం లేని ఏకైక పురాతనమైన వస్తువు. ముఖ్యంగా మార్పు అవసరం రాలేదు సరికదా, దీనికి పోటీ ఉన్న మరో బిజినెస్ కూడా ఇట్లాంటిది లేదు. Walter Hunt తన ఫ్రెండ్కి $15 కోసం ఈ పిన్నీస్ని కనుగొన్న తర్వాత కేవలం $400కి ఫ్రెండ్కి ఈ పనిముట్టుని అమ్మాడు. ఫస్ట్ దీని design ఎట్లా design చేసిండు అంటే, మొదట ఏ design తీసుకుని ఎట్లా మలుస్తూ లాస్ట్కు పిన్నీస్ ఎట్లా design చేసిండు అనేది మనం ఇక్కడ చూడొచ్చు. 1849లో అది, తర్వాత ఫైనల్ ఈ design వచ్చింది.
డీటెయిల్స్ చూస్తే Walter Hunt తన ఫ్రెండ్కి $15 అప్పు తీర్చడానికి కేవలం ఒక స్ప్రింగ్ వైర్ని వంచి దానికి క్లాప్స్ని జోడించడం ద్వారా పిన్నీస్ డిజైన్ని ఫైనల్ చేశాడు. తర్వాత $400కు మాత్రమే ఈ పేటెంట్ని, పిన్నీస్ పేటెంట్ని విలియం రిచర్డ్సన్, ప్రపంచంలో ఎవరైనా అత్యంత అదృష్టవంతుడు ఉన్నాడు అంటే విలియం రిచర్డ్సన్. ఈ విలియం రిచర్డ్సన్కి $400 అంటే సుమారు 32,000కు విక్రయించాడు తన పేటెంట్ని. ప్రస్తుతం దీని ఉత్పత్తి 17,068 కోట్ల 30 లక్షలు. పిన్నీస్ ద్వారా జరుగుతున్న బిజినెస్ అమ్ముకున్నది $32 అయితే జరుగుతున్న ప్రస్తుత బిజినెస్ అంచనా మాత్రమే ఇది, ఇంతకంటే ఎక్కువే ఉండొచ్చు. 17,068 కోట్ల 30 లక్షలు. ఈ safety pin ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అవుతుంది. ముఖ్యంగా safety pin చైనా, భారతదేశం అలాగే యునైటెడ్ స్టేట్స్ ప్రధాన ఉత్పత్తిదారులుగా ఉంది సేఫ్టీ పిన్ని. ఏదేమైనా సేఫ్టీ పిన్కి మరొక పోటీ వస్తున్న బిజినెస్ లేదు. 200 సంవత్సరాలకు పైగా అంటే 20 శతాబ్దాలకు పైగా దీనికి పోటీ ఇస్తున్న మరో బిజినెస్ లేదు. అంతేకాదు దీనికి రూపురేఖల్లో కానీ డిజైన్లో కానీ మార్పే అవసరం రాకుండా ఉన్న పురాతనమైన ఏకైక వస్తువు పిన్నిసే. సో పిన్నీసే కదా అని తీసి పాడేయకండి, దాని విలువే వేరు, దాని విషయమే వేరు. ఇప్పటికీ పిన్నీస్ని అమ్ముకున్న వాడికి, పిన్నీస్ని నమ్ముకున్న వాడికి కడుపు నిండుతోంది. రియల్లీ గ్రేట్ కదా. ఇది ఇవాల్టి special topic. Stay tuned to Pallavi TV.